ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ రాజయోగం పట్టే క్షణాలు ఆరంభమయ్యాయి. నీకొక రక్షక కవచం ఇస్తున్నాను, జాగ్రత్తగా దీన్ని భద్రపరుచుకోమ్మా, అదృష్టయోగం నీ కళ్ళ ముందు ఉంది అని బాబాగారు గొప్ప సందేశాన్ని ఈరోజు మనందరి కోసం అందిస్తున్నారండి. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా వాటిని తట్టుకునేంత శక్తి ఎవరిలో అయితే ఉంటుందో అలాంటి వారి జీవితాలలో ఆ భగవంతుడు సదా తోడుగా ఉంటాడు. అంతేకాదు, అలాంటి వారికి, శ్రద్ధ సబూరితో ఉన్న వారికి బాబాగారు ఈరోజు రక్షక కవచం లాంటిది బాబాగారు మనందరి కోసం అందిస్తున్నారండి. దానిని ఎవరైతే జాగ్రత్తగా భద్రపరుచుకొని బాబాగారు చెప్పిన విధంగా దానిని వినియోగించుకోగలుగుతారో అలాంటి వారి జీవితంలో అదృష్ట యోగం అనేది కలగబోతుంది. మరి బాబాగారు ఎప్పుడూ కూడా ఎలాంటి సందేశం ఇస్తూ ఉంటారు అంటే, మన కష్టాలకు తగ్గట్టుగా వాటిని మరిచిపోయేలాగా సందేశం అనేది ఇస్తూ ఉంటారు. బాబాగారు ఇచ్చే సందేశం మనకు ఒక గుణపాఠం లాగా ఉంటుంది. మరి ఈరోజు బాబాగారు ఎలాంటి గుణపాఠం మనకు నేర్పుతున్నారో, ఎలాంటి సందేశం ఇస్తున్నారో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. ఒక పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో గొప్ప మహారాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఆ ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతికేవారు. ఆ మహారాజు గొప్ప కళాపోషకుడు కూడా. అతను అతని ఆస్థానంలో ఎంతో మంది కవులను పెంచి పోషించేవాడు. తన ఆస్థానంలో గొప్ప గొప్ప పండితులు కూడా ఉండేవారు. రాజ్యంలో గొప్ప పండితులు ఉండడం వల్ల ఆ రాజ్యమంతా ఉన్నత విద్యా ప్రమాణాలతో విరజిల్లుతూ ఉండేది. రాజుగారి ఆస్థానంలోని కవులందరూ పాండిత్యంలో ఆ చుట్టుప్రక్కల రాజ్యాలలో ఓడించేవారే లేరు. అలా కొంతకాలం గడిచింది. ఆ రాజ్యంలోని కవులని ఎవరైనా ఓడిస్తే లక్ష వరహాలు ఇస్తానని మహారాజు గారు ప్రకటిస్తారు. అలా కొంతకాలం గడుస్తుంది. ఈ రాజ్యానికి ఉత్తరం వైపున కొన్ని మైళ్ళ దూరంలో ఇంకొక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ఆచారి అనే ఒక పండితుడు ఉంటాడు. అతను ఎంతో ప్రతిభాశీలుడు. తనకు పాండిత్యంలో తిరుగులేదని విర్రవీగేవాడు. తన పాండిత్యంలో ఆ చుట్టుప్రక్కల రాజ్యాలలో చాలామంది పండితులను కూడా ఓడించాడు. చాలా సత్కారాలు కూడా పొందాడు. ఒకరోజు ఆ మహారాజు ప్రకటించిన పోటీ గురించి తెలుసుకుని ఎలాగైనా సరే ఆ రాజ్యంలోని పండితులందరినీ ఓడించాలని నిర్ణయం తీసుకుంటాడు. అలా ఆ దేశానికి ప్రయాణమై వెళ్తాడు. అడవి మార్గం గుండా ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా అలసిపోయి ఒక చెట్టు క్రింద సేద తీరడానికి ఆగుతాడు. అటుగా వెళుతున్న వీరయ్య అనే మేకల కాపరి ఆచారిని చూసి ఇలా అడుగుతాడు, అయ్యా, ఎవరు మీరు? ఎక్కడికి వెళుతున్నారు? మిమ్మల్ని ఎప్పుడూ ఇటువైపు చూడలేదే, మీరు ఏ రాజ్యం నుంచి వస్తున్నారు అని అనటంతో ఆ ఆచారి ఇలా అంటాడు, మాది పక్కనే రాజ్యం. ఈ రాజ్యంలో ఒక ప్రకటన ఇచ్చారు. మీ రాజ్యంలోని పండితులతో పోటీపడి గెలిస్తే లక్ష వరహాలు ఇస్తామని ప్రకటన చేశారు. నేను ఆ పోటీకి పాల్గొనడానికి వెళుతున్నాను అని ఆచారి అనగానే వీరయ్య పక్కున నవ్వుతాడు. దాంతో ఆచారికి కోపం వస్తుంది. మూర్ఖుడా, ఎందుకు నవ్వుతున్నావు? నీకు నేనెలా కనిపిస్తున్నాను? మా రాజ్యం చుట్టుపక్కల పాండిత్యంలో నన్ను ఓడించేవారే లేరు. ఇప్పుడు నీ రాజ్యంలోని పండితులను ఓడించి గొప్ప పేరుని పొందుతాను. ఇక నాకు తిరుగుండదు అని ఆచారి అంటాడు. తరువాత వీరయ్య ఇలా అంటాడు, అయ్యా, మీరు గొప్ప పండితులే కావచ్చు, కానీ మా రాజ్యంలోని పండితులు కూడా ఎంతో గొప్పవారు అని ఆ వీరయ్య అనడంతో, నేను గొప్ప లేదా మీ రాజ్యంలోని పండితులు గొప్ప తేల్చుకుందామని ఇక్కడికి వచ్చాను. ఒకవేళ ఈ పోటీలో నేను గెలిస్తే నువ్వు నా కాళ్ల మీద పడి క్షమాపణ కోరాలి అని ఆచారి అనడంతో వీరయ్య ఇలా అంటాడు, అయ్యా, నేను మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం లేదు. జ్ఞానం అనేది ఎవరి సొత్తు కాదు. గెలుపు అనేది తాత్కాలికమే. క్షేమంగా వెళ్ళిరండి అని అనటంతో ఆచారి ఆ రాజ్యంలోకి వెళతాడు. రాజుగారి కోట దగ్గరికి వెళ్ళి ఆచారి వచ్చిన విషయం అక్కడున్న భటులకు తెలియజేస్తాడు. ఆ భటులు రాజుగారి దగ్గరికి వెళ్ళి మన రాజ్యంలో పండితుల దగ్గర పోటీ పడటానికి పక్క రాజ్యం నుండి ఆచారి అనే పండితుడు వచ్చాడని ఆ విషయం తెలియజేస్తారు రాజుగారికి. వచ్చిన అతిథికి విడది ఇచ్చి ఏర్పాటు చేసి మరుసటి రోజు ఉదయం సభను సమావేశపరుస్తారు. సభ పండితులతో కళకళలాడుతూ ఉంటుంది. ప్రజలంతా పోటీలో ఎవరు గెలుస్తారని ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉంటారు. పోటీ ప్రారంభమైంది. పండితులు చర్చ మొదలు పెడతారు. ప్రశ్నలు జవాబులతో సభ రసవత్తరంగా సాగింది. ఆచారి క్లిష్టమైన ప్రశ్నలతో పండితులను ఇరుకున పెట్టాలని ప్రయత్నం చేస్తాడు. అలా సభ సాయంత్రం వరకు సాగింది. ఆచారి వేసే ప్రశ్నలకు పండితులు సమాధానం చెప్పలేక పండితులందరూ తెల్లమొహం వేశారు. ఆచారి పోటీలో ఆధిపత్యం సంపాదిస్తాడు. ఆ తర్వాత పండితులందరూ ఓటమిని అంగీకరించాల్సి వస్తుంది. ఆచారిని ఉద్దేశించి ఇలా అన్నాడు, మీ వంటి పండితులు మా రాజ్యంలో ఉంటే మాకు చాలా గౌరవంగా ఉంటుంది. మీరు మా ఆస్థానంలో ఉండటానికి ఒప్పుకుంటే మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాను అని అనటంతో ఆ మహారాజు ఆచారి ఇలా అంటాడు, కనీస జ్ఞానం లేని పండితులను పోషించే మీ రాజ్యంలో నాలాంటి పండితులు ఉండటమా అని హేళనగా మాట్లాడుతాడు. విజయ గర్వంతో రాజుగారి ఆస్థానంలో పండితులని దుర్భాషలాడుతాడు. ఆ తర్వాత రాజుగారు అన్న మాట ప్రకారం లక్ష వరహాలు ఇచ్చి ఆ పండితుని ఘనంగా సత్కరించి పంపుతారు. ఆచారి తన రాజ్యానికి అక్కడి నుండి తిరిగి ప్రయాణం అవుతాడు. మార్గమధ్యమంలో ఊరి చివరన ఉన్న మేకల కాపరి వీరయ్య దగ్గరకు వెళతాడు. అక్కడికి వెళ్ళి ఆచారి ఇలా అంటాడు, మీ రాజ్యంలో నాకన్నా గొప్ప పండితులు లేరు అని చెప్పడానికి ఈ లక్ష వరహాలే నిదర్శనం. మీ రాజ్యంలోని పండితులందరినీ ఓడించి మీ రాజుగారి చేతిలో బహుమానాలు సత్కారాలు పొంది వచ్చాను. ఇప్పటికైనా నేనే గొప్ప అని ఒప్పుకుంటావా అని అనగానే వీరయ్య ఇలా అంటాడు, అయ్యా, ఈ లోకంలో జ్ఞానం అనేది ఎవరి సొత్తు కాదని నా ఉద్దేశం. మిమ్మల్ని కించపరచాలని నేను అలా అనలేదు. మీరు కూడా ఏదో ఒకరోజు పోటీలో ఓడిపోవాల్సిందే అని అనటంతో ఆచారి మరింత కోపంతో మళ్ళీ ఇలా అంటాడు, ఓరి మూర్ఖుడా, ఈ ప్రపంచంలో నన్ను ఓడించేవాడు ఎవడూ లేడు. మీ రాజ్యంలోని మహాపండితులను ఓడించి ఇక్కడికి వచ్చాను అని అనటంతో, అయ్యా, మీరు ఎన్నో దేశాలు తిరిగి ఎంతోమంది మహాపండితులను ఓడించి వచ్చారు. దయచేసి నా ప్రశ్నకు కూడా సమాధానం చెప్పండి అని అనటంతో ఆచారి కోపంతో ఇలా అంటాడు, మహాపండితుడైన నేను నీతో పోటీ పడడమా అని అనటంతో వీరయ్య ఇలా అంటాడు, అయ్యా, మీతో పోటీ పడాలని నా ఉద్దేశం కాదు. నా ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం దొరుకుతుందేమో అన్న ఉద్దేశంతోనే ఇది నేను అడుగుతున్నాను అని అనటంతో ఆచారి ఒప్పుకుంటాడు. సరే అడుగు అంటాడు. అప్పుడు వీరయ్య తన మొదటి ప్రశ్న అడగటం మొదలు పెడతాడు. తెలిస్తే కాని చెప్పనిది, చెబితే గాని తెలియనిది, ఆలోచిస్తే కాని అర్థమయ్యేది ఏంటి అని అనటంతో ఆచారి ఆలోచించి ఇలా సమాధానం చెబుతాడు. తెలిస్తే కాని చెప్పలేనిది, చెబితే గాని తెలియనిది, అది కూడా ఒక పేరు అని అంటాడు ఆచారి. అప్పుడు వీరయ్య, అయ్యా, మీరు మూడో విషయం మర్చిపోయారు. ఆలోచిస్తే అర్థమయ్యేది ఏంటి? ఎవరిదైనా పేరు మనం ఆలోచించి చెప్పలేం కదా అని వీరయ్య అంటాడు. అప్పుడు ఆచారి ఆలోచనలో పడతాడు. కానీ ఎంతకీ సమాధానం చెప్పడు. సమాధానం ఏంటి అని మళ్ళీ వీరయ్యనే అడుగుతాడు. అప్పుడు వీరయ్య ఇలా అంటాడు, తెలిస్తే కాని చెప్పలేనిది, చెబితే గాని తెలియనిది, ఆలోచిస్తే అర్థమయ్యేది పొడుపు కథ అని చెప్పడంతో ఆచారి మొహం చిన్నబోతుంది. ఆ తరువాత రెండవ ప్రశ్న అడుగుతాడు వీరయ్య. అనగనగా ఒక మహారాజ్యాన్ని విజయసింహ వర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి ఏకైక కుమారుడు, అతని పేరు గోవర్ధన వర్మ. ఈ విజయసింహ వర్మ మరణం తరువాత గోవర్ధన వర్మ రాజ్యాన్ని పరిపాలిస్తాడు. గోవర్ధన వర్మ పరిపాలనకి ముందు రాజ్యాన్ని ఎవరు పరిపాలించారు అని అడగడంతో ఆచారి ఇలా అంటాడు, అయ్యా, మీరు బాగా ఆలోచించి సమాధానం చెప్పండి. అప్పుడు ఆచారి ఆలోచించి ఇలా అంటాడు, గోవర్ధన వర్మ మరణానికంటే ముందు అతని తండ్రి విజయసింహవర్మ పరిపాలించేవాడు అని సమాధానం చెబుతాడు. అప్పుడు వీరయ్య, అయ్యా, నేను గోవర్ధన వర్మ మరణానికి ముందు అన్నాను అంటే గోవర్ధన వర్మ మరణానికి ముందు పరిపాలించింది గోవర్ధన వర్మనే అని అనటంతో ఆచారి మొహం తెల్లబోతుంది. ఓటమిని అంగీకరించి ఆచారి ఇలా అంటాడు, నేను గర్వంతో నాకంటే గొప్ప పండితులు ఈ లోకంలో ఎవరూ లేరని ఎంతో మందిని అవమానించాను. ఇప్పుడు నువ్వు నా కళ్ళు తెరిపించావు అని అక్కడి నుండి నేరుగా రాజుగారి ఆస్థానానికి వీరయ్యని తీసుకుని ఆచారి వెళతారు. రాజుగారు చాలా సంతోషించి రాజ్యం పరువు కాపాడిన మేకల కాపరి వీరయ్యని పిలిచి గొప్పగా అభినందిస్తూ వీరయ్యకు కూడా కొంత నగదు అలాగే ఐదు ఎకరాల పొలం బహుమానంగా ఇచ్చి సన్మానాలు సత్కారాలు చేసి ఆ వీరయ్యను అక్కడి నుండి పంపుతారు. అది తీసుకుని సంతోషంగా వీరయ్య బ్రతకడం ప్రారంభిస్తాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకు అందిస్తున్న గొప్ప సందేశం, మన జీవితంలో మంచి గడియలు మొదలు కావడానికి అర నిమిషం చాలు అని అంటున్నారండి. మన జాతక చక్రమే మారిపోతుంది. ఈ కథలో వీరయ్య జాతకం ఏ విధంగా మారింది? కూలి పని చేసుకుంటూ ఏవో కొన్ని మేకలు పెట్టుకొని పూట పూట కష్టపడి బ్రతికే వాడి జీవితం ఒక ఆచారికి వీరయ్య అడవిలో ఎదురుపడడం వల్ల ఇలా తన జీవితమే మారుతుందని ఊహించలేదు. అతనికి తన ఊరి మహారాజుగారే అభినందించి ఐదు ఎకరాల పొలంతో పాటు నగదు కూడా ఇచ్చి సత్కరించడం చాలా గొప్ప విషయం. ఆ విధంగా ఒక ఆచారి వల్ల అతని జాతక చక్రమే మారిపోయింది. మన జీవితంలో కూడా ఏదైనా అంతే. ముందు నిన్ను నువ్వు నమ్మాలి. నీ బలాన్ని, నీ శక్తి సామర్థ్యాలని ముందు నువ్వు గుర్తించాలి. నా వల్ల ఇది అవుతుంది, నేను చేయగలను అన్న నమ్మకం నీలోనే ఉండాలి. ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్మి బ్రతకడం మొదలు పెడతావో బాబాగారు ఏదో ఒక రూపంలో మనకు గొప్ప బహుమానం అందిస్తారు. దానివల్ల మన జాతకమే మారిపోవచ్చు. ఆ క్షణం నువ్వు పడే సంతోషం, ఈ కథలో వీరయ్య ఎంత సంతోషాన్ని అనుభవించాడో అంత సంతోషం నువ్వు కూడా పొందగలుగుతావు. కాబట్టి ఎప్పుడూ కూడా నీ శక్తి సామర్థ్యాలను తక్కువ అంచనా వేసుకోకుండా, ఏ కష్టంలోనూ డీలా పడకుండా, ప్రతీది కష్టంతో కాకుండా ఇష్టంతో ప్రయత్నం చేస్తే తప్పకుండా విజయం సాధిస్తావు అని ఈ సందేశం అండి.
అంతేకాదు, ప్రతి కష్టంలోనూ విజయం అనేది ఉంటుంది. కష్టాన్ని ఎవరైతే పూర్తిగా నమ్ముకొని బ్రతుకుతారో వారి జీవితాలలో విజయం మాత్రమే ఉంటుంది, ఓటమనేది ఉండదు. కాబట్టి నీకు రక్షక కవచంగా ఈ సాయినాథుడు ఉన్నాడు. సాయినాథుడిని నమ్ముకున్న తర్వాత ఎప్పుడూ కూడా నిన్ను ఓడిపోనివ్వను తల్లి. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పిన ఈ సందేశాన్ని అమలుపరచు తల్లి. నీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా నీకు రక్షక కవచంగా ఈ సాయినాథుడు నిలబడతాడు. కాబట్టి ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి అని బాబాగారు ఈ చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.